అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. ఇప్పటి వరకు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఆత్మజ్ఞానాన్ని బోధించారు. అలాగే ఆత్మ యొక్క లక్షణాలను సవివరంగా విశదీకరించి చెప్పారు. అలాగే లౌకికమైన దృష్టితో ఆలోచించి చూసినా కూడా నువ్వు శోకించవలసిన అవసరం లేదు అనే విషయాన్ని కూడా బోధపరిచారు. ఇప్పుడు నువ్వు స్వధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని చూసినా కూడా నువ్వు దుఃఖించవలసిన అవసరం లేదు అని క్షత్రియ ధర్మ దృష్టితో చూడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఈ విధంగా బోధ చేయడం మొదలుపెట్టారు. అంటే కేవలం రాజ్యం కోసం తన వారితోనే యుద్ధం చేసి వారినే వధించి ఇంత పాపాన్ని మూటకట్టుకోవడం అవసరమా అని భ్రమపడుతూ ఉన్న అర్జునునకు నువ్వు క్షత్రియుడవు, క్షత్రియ దృష్టితో క్షాత్ర ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించు అని ఈ విధంగా కర్తవ్య బోధన చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమని చెప్తున్నారంటే, స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, స్వధర్మం అపి చ అవేక్ష్య న వికంపితుం అర్హసి ధర్మ్యాత్ హి యుద్ధాత్ శ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఇది పదవిభాగం. ఏమంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ? అర్జున, స్వధర్మమపి చావేక్ష్య, నీ యొక్క ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచించినప్పటికీ కూడా, ఆ విధంగా చూసినా కూడా నువ్వు వికంపితుం నా అర్హసి, ఇలా చలించిపోవడానికి తగినవాడవు కాదు. అంటే నీ స్వధర్మం ఏమిటో తెలుసుకో, ఆ స్వధర్మ దృష్టితో చూడు. అలా చూస్తే ఏమిటి నీ స్వధర్మము, క్షత్రియ ధర్మం ఏమిటి అంటే, ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయః అన్యత్ క్షత్రియస్య న విద్యతే. క్షత్రియస్య ఒక క్షత్రియునకు, ధర్మ్యాత్ యుద్ధాత్ హి శ్రేయః ధర్మయుతమైన ధర్మబద్ధమైన యుద్ధము చేయడం కంటే అన్యత్ మరొకటి శ్రేయః శ్రేయమును కలిగించున్నది న విద్యతే ఎక్కడా ఉండదు. అంటే క్షత్రియుని యొక్క ధర్మం ఏమిటి? ధర్మబద్ధమైన యుద్ధం చేయడమే క్షత్రియుని యొక్క ధర్మము. ఈ సందర్భంలో మనం ఎప్పుడు క్షత్రియ శబ్దాన్ని ప్రయోగించినా, క్షాత్ర ధర్మము అని మాట్లాడుకున్నా మనం తెలుసుకోవాల్సిన విషయం అసలు క్షత్రియ శబ్దానికి వ్యుత్పత్తి ఏమిటి?
క్షత్రియుడు అనంటే క్షతాత్ త్రాయతే ఇతి క్షత్రియ. క్షతి నుండి కాపాడువాడు లేదా రక్షించువాడు క్షత్రియుడు. క్షతి అనంటే నాశనము లేదా విఘాతము, దెబ్బ లేదా తగ్గుదల అని అర్థం. దేనికి విఘాతం కలుగుతుంటే రక్షిస్తాడు? ధర్మానికి విఘాతం కలుగుతూ ఉంటే రక్షించేవాడే క్షత్రియుడు. లేదా తన రాజ్యంలో ఉన్న ప్రజలకు వారి యొక్క భద్రతకు ఏదైనా విఘాతం కలుగుతూ ఉంటే దాని నుండి రక్షించేవాడు క్షత్రియుడు. అలాగే వారి యొక్క శాంతికి ఏదైనా విఘాతం కలుగుతూ ఉంటే అప్పుడు రక్షించేవాడు క్షత్రియుడు. ఇది క్షత్రియ శబ్దానికి ఉన్న వ్యుత్పత్తి. దీనిని బట్టి నీ క్షత్రియ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే ధర్మాత్ యుద్ధాత్ హి, ధర్మబద్ధమైన యుద్ధము చేయడం కంటే అన్యత్ శ్రేయః క్షత్రియస్య న విద్యతే. ఒక క్షత్రియునకు మరొక శ్రేయమును కలిగించే గొప్ప పని మరొక్కటి లేదు. కాబట్టి ఈ ధర్మబద్ధమైన యుద్ధాన్ని చేయవలసినదే, చేయడమే సరి అయినటువంటి నిర్ణయం అవుతుంది అని అర్జునునకు తన క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుడు ఎంతసేపు ఈ యుద్ధాన్ని రెండు కుటుంబాల మధ్య జరుగుతూ ఉన్న యుద్ధంలా చూస్తున్నాడు తప్ప ఇది ధర్మం కోసం చేస్తూ ఉన్న యుద్ధము అనే ఆలోచన అర్జునునకు కలగటం లేదు. అందువల్లనే నా వాళ్లను చంపుకుని ఈ రాజ్యం కోసం ఇంత హింస చెయ్యాలా నేను అని మాట్లాడాడు మొదటి అధ్యాయంలో. అంటే రాజ్యం కోసం చేస్తూ ఉన్న యుద్ధంలాగా, తన వారి మీద చేస్తూ ఉన్న యుద్ధంలాగానే అర్జునుడు భావిస్తున్నాడు గాని ఇది ధర్మాన్ని రక్షించడం కోసం చేస్తూ ఉన్న యుద్ధము అనే భావన అర్జునునకు కలగలేదు. అందువలనే క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ ధర్మ యుద్ధాన్ని గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఇంకా ఇలా అంటున్నారు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, యదృచ్ఛయా చ ఉపపన్నం స్వర్గద్వారం అపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధం ఈదృశం. ఇది పదవిభాగం. అర్జునుని మనస్సులో ఉన్న సందేహాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తొలగించే ప్రయత్నంలో భాగంగా మరింత స్పష్టంగా ఈ యుద్ధం గురించి మాట్లాడుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమంటున్నారు? ఎదృచ్ఛయాచ ఉపపన్నం.
ఈ యుద్ధం ఎలాంటిది? ఎదృచ్ఛయా ఉపపన్నం అంటే నువ్వు కోరుకుంటే వచ్చిన యుద్ధం కాదు. ఈ యుద్ధం జరగడానికి నువ్వు కారణం కానే కాదు. యుద్ధం జరగకుండా ధర్మం రక్షింపబడుతుందేమో అనే ప్రయత్నం మీ వైపు నుంచి జరిగింది. కానీ అది విఫలం అవ్వడం వలన యుద్ధం ఏర్పడింది. అంతేకాని ఈ యుద్ధము అనే హింసాత్మకమైన ప్రక్రియ అని ఏదైతే నువ్వు భావిస్తున్నావో అది నువ్వు కోరుకున్నది కాదు. అది ఎదృచ్ఛయా ఉపపన్నం, నువ్వు సంకల్పించకుండానే ఉపపన్నం నీకు సంప్రాప్తించింది. కాబట్టి ఇటువంటి యుద్ధము ఎప్పుడూ క్షత్రియులకు స్వర్గద్వారం అపావృతం. ఇలాంటి యుద్ధం ఏం చేస్తుందట? స్వర్గము యొక్క ద్వారాలను తెరుస్తుంది. అంటే అసలైన క్షత్రియుడు ధర్మం కోసం యుద్ధరంగంలో నిలబడి విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటాడే గాని ఇలా యుద్ధం చేయడానికి వెనకడుగు వేయడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. అలాగే సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఈదృశం యుద్ధం, ఇటువంటి యుద్ధాన్ని ఎవరైతే పొందుతున్నారో వారంతా కూడా సుఖినః, వారు సుఖమును పొందుచున్నారు. అంటే వారంతా ధన్యులు. ఏ రకంగా ధన్యులు అంటే ఆ హింస జరగడానికి వారు కారణం కాదు. వారు యుద్ధము చేయవలసిన పరిస్థితి వచ్చిందే తప్ప యుద్ధం చేయడం వారి ప్రధానమైన ఉద్దేశ్యము, లక్ష్యము కాని కారణంగా ఇలా ధర్మరక్షణ కోసం యుద్ధం చేయవలసిన అవసరం ఏర్పడము అని అన్నది నిజంగా ధన్యులైనటువంటి క్షత్రియులకు మాత్రమే ఇటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవాలి. ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యము అనే విషయాన్ని గుర్తెరగాలి. ఆ అవకాశం పట్ల గౌరవ భావంతో నువ్వు యుద్ధాన్ని చెయ్యాలే గాని ఇలా శోకిస్తూ ఉండకూడదు అని మరొక మారు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఉపదేశం చేస్తున్నారు. మరి యుద్ధం చెయ్యకపోతే ఏం జరుగుతుందో కూడా నీకు తెలియాలి కదా. ఒకవేళ నువ్వు ఈ యుద్ధం చెయ్యకపోతే ఏం జరుగుతుందంటే అని ఇలా చెప్తున్నారు. అధ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే అధ చేత్ త్వం ఇమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపం అవాప్స్యసి. ఇది పదవిభాగం.
శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చెయ్యకపోతే ఏం జరుగుతుందో వివరిస్తున్నారు ఈ శ్లోకంలో. నువ్వు యుద్ధం చేస్తే పాపం వస్తుంది అని అనుకుంటున్నావు కదా అర్జున, లేదు, యుద్ధం చెయ్యకపోవడం వల్లనే నీకు పాపం వస్తుంది అని చెప్తున్నారు. ఎలా అట, ఎందుకని పాపం వస్తుంది అని అంటే, అధచేత్ త్వం ఇమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి. ధర్మ్యం సంగ్రామం, ధర్మబద్ధమైన ఈ సంగ్రామాన్ని, ఈ యుద్ధాన్ని ఒకవేళ న కరిష్యసి నువ్వు గనక చెయ్యకపోతే అప్పుడు నీ పట్ల ఏమేమి జరుగుతాయి అనంటే, తతః అప్పుడు స్వధర్మ్యం కీర్తించ హిత్వా, నువ్వు నీ యొక్క ధర్మాన్ని విడిచిపెట్టినవాడు అవుతావు. అలాగే ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కీర్తిని సంపాదించుకున్నావో ఆ కీర్తినంతా కూడా పోగొట్టుకుంటావు. తత్ఫలితంగా పాపం అవాప్స్యసి, పాపాన్ని కూడా పొందుతావు. ఎందుకనంటే నువ్వు నీ ధర్మాన్ని ఆచరించని కారణంగా నీకు పాపమే సంభవిస్తుంది ఈ యుద్ధాన్ని మానుకుంటే. అలాగే ఇప్పటి వరకు క్షత్రియ లోకంలో నీకున్న కీర్తి ఏదైతే ఉందో ఆ కీర్తి అంతా కూడా ఈ క్షణం నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది నీకు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ జరుగుతూ ఉన్న యుద్ధం నువ్వనుకున్నట్లుగా రాజ్యం కోసం జరుగుతున్న యుద్ధం కాదు, ఇది ధర్మరక్షణ కోసం జరుగుతున్న యుద్ధం. ఇలాంటి యుద్ధాన్ని గనక నువ్వు చేయడం మానుకుంటే అప్పుడు ఒక క్షత్రియుడవయ్యుండి ధర్మం పట్ల నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలో ఆ బాధ్యతను విస్మరించిన వాడై ఉంటావు. అందువలన నీకు దీని వలన పాపమే వస్తుంది గాని నువ్వు అనుకున్నట్లుగా పాపము రాకుండా ప్రశాంతంగా ఉండగలుగుతాను అని నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదంతా కేవలం భ్రమ మాత్రమే. ఎందుకని అనంటే, ఒకవేళ యుద్ధం చేయకూడదు అని నీ నిర్ణయం అయితే అప్పుడు యుద్ధరంగానికే నువ్వు రాకుండా ఉండి ఉండాలి. యుద్ధరంగంలోకి అడుగు పెట్టిన తరువాత మాత్రం యుద్ధం చేసి తీరవలసినదే. యుద్ధానికి ఒప్పుకుని యుద్ధరంగంలో అడుగుపెట్టి ఎదురుగా శత్రు సైన్యం ఉన్నప్పుడు మాట్లాడవలసిన మాటలు కానే కావు. ఈ సమయంలో నువ్వు గనక యుద్ధాన్ని మానుకుంటే నీ స్వధర్మాన్ని నిర్వర్తించని వాడవుగా మిగిలిపోతావు. అందువలన ఎవరైతే వారి ధర్మాన్ని వారు పాటించరో వారి పట్ల ఎప్పుడూ పాపమే కలుగుతుంది. అలాగే ఇప్పటి వరకు నీవు సంపాదించుకున్న కీర్తి ఏదైతే ఉందో, అర్జునుడు అంటే ఒక పరాక్రమవంతుడు, అర్జునుడు అంటే ఒక తిరుగులేని వీరుడు, అర్జునుడు అంటే ధర్మరక్షణకు ముందు ఉంటాడు అని లోకులంతా నీ యందు ఏదైతే విశ్వాసాన్ని నింపుకుని ఉన్నారో ఈ క్షణంతో అవన్నీ పటాపంచలైపోతాయి, నీకు అపకీర్తే మిగులుతుంది అర్జున. కాబట్టి ఇది యుద్ధం చేయవలసిన సమయం. ఏ పాపభీతితో అయితే యుద్ధం చేయకూడదు అని నువ్వు మనస్సులో అనుకుంటున్నావో, నిజంగా యుద్ధం గనక చెయ్యకపోతే ఆ పాపమే సంభవిస్తుంది.
మరి యుద్ధం చెయ్యడం వలన ఏం జరుగుతుంది అని అంటే, యుద్ధం చేయడం ఎన్నటికీ పాపం కాదు. ఎందుకనంటే క్షత్రియుని యొక్క ధర్మం గనుక నువ్వు యుద్ధాన్ని ఆచరిస్తే అది పాపం కానే కాదు. యుద్ధంలో దాని ఫలితం ఏమవుతుంది అని అన్నది తర్వాత విషయం. అయితే విజయము లేదా వీరస్వర్గము, ఈ రెండింటిలో ఏదైనా సరే క్షత్రియునికి అలంకారమే అవుతుంది. కాబట్టి యుద్ధం చెయ్యకపోవడమే పాపము, యుద్ధం చెయ్యడమే ధర్మకార్యము అని మరొక మారు విశదంగా చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యుద్ధాన్ని చేయకపోతే ఇంకేమి జరుగుతుంది అనే విషయాన్ని మరింత విశదంగా చెప్తున్నారు ఈ శ్లోకంలో. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అకీర్తిం చ అపి భూతాని కథయిష్యంతి తే అవ్యయాం సంభావితస్య చ అకీర్తిః మరణాత్ అతిరిచ్యతే. ఇది పదవిభాగం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సమాజం యొక్క స్వభావాన్ని సుస్పష్టంగా చెప్తున్నారు. ఏమంటున్నారంటే, నువ్వు గనక అర్జున యుద్ధం చెయ్యకపోతే ఈ లోకం లోకులంతా కూడా ఏం చేస్తారు అంటే, భూతాని అంటే లోకులు, ప్రాణులందరూ కూడా ఏం చేస్తారు అంటే, మానవులంతా ఏమని చెప్పుకోవడం ప్రారంభిస్తారు అంటే, తే నీ యొక్క అవ్యయాం, అవ్యయమైన అంటే అంతము కాని అకీర్తిం కథయిష్యంతి, నీ యొక్క అపకీర్తిని కథయిష్యంతి, మాట్లాడుకుంటూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటారు. అంతేగాని నువ్వు చేసినటువంటి గొప్ప కార్యాలు ఇంకా ఎన్నో ఎన్నో ఉండగా వాటిని తలుచుకోవడం మానేసి నువ్వు చేసిన ఈ ఒక్క పని గురించి మాత్రమే తరువాత లోకమంతా మాట్లాడుకుంటుంది. ఎంత మాట్లాడుకుంటుంది అంటే అవ్యయాం, అంతము లేని విధంగా, అంటే దానికి ఒకప్పటికీ కూడా ముగింపు పలకదు ఈ లోకము, మాట్లాడుకుంటూనే ఉంటుంది నీ యొక్క అపకీర్తిని గురించి. మరి సంభావితస్య, ఒక గౌరవింపదగిన ఒక వ్యక్తికి అకీర్తి అపకీర్తి అన్నది మరణాదతిరిచ్యతే, మరణము కంటే కూడా చాలా భయంకరమైనది కదా. అభిమానవంతుడు ఎప్పుడూ కూడా గౌరవాన్ని కోరుకుంటాడు. అభిమానవంతునికి గౌరవం తగ్గడం కంటే మరణమే మేలు అని అనిపిస్తుంది. గౌరవం తగ్గడం మరణం కంటే చాలా పెద్ద శిక్షలాగా భావిస్తాడు అభిమానవంతుడు. మరి అలాంటిది నువ్వు ఈ రోజు యుద్ధం చెయ్యను అని అంటే అర్జునుడు దయ కలిగిన వాడు, చాలా జాలిగుండే, అందుకనే యుద్ధం చేయలేదు, రాజ్యం కోసం నా వాళ్ళని ఏం చంపుకుంటాను అని రాజ్యాన్ని త్యాగం చేశాడు అని ఇలా ఎవ్వరూ మాట్లాడుకోరు.
ఎందుకని అని అంటే నువ్వు చేసినటువంటి పని అది ధర్మాన్ని విడిచిపెట్టినట్టు అవుతోంది. నీ యొక్క క్షత్రియ ధర్మాన్ని పాటించకుండా భయపడి పిరికితనంతో బయటికి వచ్చినట్లుగా ఉంటుంది. కానీ అది నీ యొక్క గొప్పతనంలా ఈ క్షణంలో నువ్వు ఆ నిర్ణయం తీసుకుంటే అలా అనిపించదు. నువ్వు ఒకవేళ ఈ యుద్ధాన్ని మానేస్తే దాని వలన అధర్మపరుడైన దుర్యోధనుడు రాజ్యాన్ని చేస్తే, అంటే రాజ్యాన్ని పరిపాలిస్తే, ఆయన రాజ్య పాలనలో ప్రజలెవరైనా దుఃఖపడుతూ ఉండి ఆ రోజు యుద్ధం జరిగి ఉంటే చక్కగా పాండవులు పరిపాలించేవారు కదా, మనకి ఇలాంటి దుస్థితి ఉండేది కాదు కదా అని బాధపడుతున్నారు అంటే వారి బాధకంతా కూడా నువ్వే కారణం కదా. ధర్మాన్ని రక్షించే అవకాశం ఉండి కూడా నువ్వు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదని కదా. అందువలన లోకులంతా కూడా దీనిని నీ యందు ఒక నేరముగానే చూస్తారు తప్ప ఇది నీ యొక్క హృదయ వైశాల్యము అంటే విశాలమైన హృదయంతో అర్జునుడు రాజ్యాన్ని వదిలేశాడు తన వారి కోసం, తన వారి ప్రాణాలను తీయడం ఇష్టం లేక రాజ్యాన్నే వదులుకున్నాడు అని ఒక త్యాగ సంపూర్ణమైన మనిషిలాగా నిన్నెవరూ చూడరు. లేదా నీకు చాలా జాలి దయ కలిగినటువంటి వాడు అర్జునుడు అని ఎవరూ చూడరు. కేవలం పిరికితనంతో యుద్ధంలోకి వచ్చి యుద్ధరంగంలోకి అడుగుపెట్టి పిరికితనంతో వెనుదిరిగిపోయాడు అని మాత్రమే అంటుంది లోకమంతా. ఈ అపకీర్తిని నువ్వు ఎంతవరకు మొయ్యాలి అంటే అంతము లేనంత, అవ్యయాం అంటే అలా లోకులు తర్వాతి తర్వాతి తరాల వాళ్ళు కూడా అర్జునుడు అంటే ఇప్పటి వరకు నువ్వు సాధించినటువంటి గొప్పతనం అంతా కూడా పోయి, మంచితనం అంతా పోయి, ఇవన్నీ పోయి కేవలం ఇదొక్కటే మిగిలిపోతుంది అని కృష్ణుడు లోకము యొక్క స్వభావాన్ని ఇంత స్పష్టంగా చెప్తున్నారు. నీ గురించి లోకం ఇలా మాట్లాడుకునే అవకాశాన్ని నువ్వు ఇవ్వకూడదు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మంచి పేరుని తెచ్చుకోవడానికి చాలా సమయం పడుతుంది, కానీ ఆ పేరుని పోగొట్టుకోవడానికి క్షణకాలం కూడా పట్టదు. నీవు చేసినటువంటి నీ జీవిత యాత్రలో ఎన్నో గొప్ప కార్యాలున్నాయి, వీటి వలన ఎంతో కీర్తిని సంపాదించావు. కానీ ఈ ఒక్క తప్పు నిర్ణయం వలన నువ్వు ఏమైపోతావు అనంటే లోకంలో అర్జునుడు అంటే అర్జునుడు పేరు అపకీర్తితో ముడిపడిపోయి ఉంటుంది. ఆలోచించుకో అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేస్తూ యుద్ధము చేయడమే ధర్మకార్యము, యుద్ధము చేయకపోవడం వలనే పాపం వస్తుంది అని అర్జునునిలో ఉన్నటువంటి సందేహాలను తొలగించడానికి క్రమక్రమంగా క్రమక్రమంగా విశదీకరిస్తూ వస్తున్నారు. ఇంకా ఈ క్షత్రియ ధర్మం గురించి ఏమేం మాటలు మాట్లాడారు అనే విషయాలను తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ కొడాలి నరేన్ గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక అధ్యక్షులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలను సమర్పిస్తూ, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.